Hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను క్యాబేజీ రెసిపీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నార్మల్గా ఏంటంటే మనకి క్యాబేజ్ ఎక్కువ స్మెల్ వస్తుందని తినడం మానేస్తారు కదా చాలామంది. సో నార్మల్గా క్యాబేజీలో ఉప్పు కారం వేసుకొని చేసుకునే దానికన్నా ఒక పొడి అనేది మనం వేసుకోవడం వలన క్యాబేజీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో అది ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం తాలింపు అనేది పెట్టుకోవాలండి. తాలింపు దినుసులు ఇవన్నీ వేసుకున్న తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని యాడ్ చేయాలి.
ఒక three hundred to four hundred grams.
వరకు యాడ్ చేశానండి క్యాబేజీని. సో రుచికి సరిపడా కొంచెం ఉప్పు అండ్ అలాగే పసుపు హాఫ్ కొంచెం పసుపు అనేది వేసాను. సో ఇవి వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గించాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేశాను. ఈలోపు మనం పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమేం కావాలో చూసేద్దాం. ఒక త్రీ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి అండ్ ఒక ఆరు నుంచి ఏడు వరకు మనం ఎండుమిర్చి కారానికి సరిపడా వేసుకోవాలి. అలాగే ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకోవాలండి. ఇవి వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. సో ఈలోపు మనకి కొంచెం వేగి ఉంది కదా క్యాబేజీ, సో చివర్లో అందులో ఈ పొడి అనేది మనం కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించాలండి. తర్వాత మనం దించేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో మనకి ఈ క్యాబేజీ వల్ల ఏంటంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. మనం క్యాబేజీ తినడం వలన ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇందులో మనకి విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. సో కొలెస్ట్రాల్ కరిగించడంలో ఇది మనకి హెల్ప్ అవుతుంది అన్నమాట. వెయిట్ లాస్కి కూడా మనకు బాగా హెల్ప్ చేస్తుంది. సో ఫైనల్గా ఏంటంటే ఇంకా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. సో ఒక్కసారి ఎవరైనా మీకు క్యాబేజీ నచ్చకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీలో ఎవరైనా ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. సో ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.